Jagan Jagan గారు రావస్తాడు.
మళ్ళీ Jagan గారు రావాలనుకుంటున్నారు.
మీ అప్పులే తీర్చాలంటే మరి అతనే రావాలా?
మళ్ళీ Jagan ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఏంటి చెప్తారు, అన్ని పథకాలు గితకాలు అంతా సూపర్గా ఉన్నాయి, అంతా బాగుంది.
అంతా బాగుందంటారు.
ముప్పై రూపాయలు ఇస్తున్నాడు, అరవై రూపాయలు తీసుకుంటున్నాడు, అది పథకాలు బాగున్నాయి.
ముప్పై రూపాయలు
ఇస్తున్నారు, అరవై రూపాయలు తీసుకుంటున్నారు, అది బాగుంది. అంచేత
అంటే మా గోదావరి జిల్లాలో కన్నా ఎటకారం గట్టిగా ఉంది మీకు.
ఆటో పదివేలు ఇస్తున్నారు, వెంటనే డీజిల్ నూట పది రూపాయలు చెప్తున్నారు. సాయంకాలకి అయిపోతుంది పదివేలు ఆయిల్ను. పది బళ్ళు అయితే పది బళ్ళకి అలాగే అయిపోతుంది. ఏంటి మరి ఏదైనా సరే ధరలు బాగా పెరిగిపోయి ఇడ్లీ కొనుక్కోవాలంటే రూపాయి ఇడ్లీ పది రూపాయలు తెప్పుతున్నారు, సాంబార్ ఇరవై రూపాయలు, ఇలా రేట్లన్నీ ఎక్కువైపోతున్నాయి. ఎందుకు ఆ డబ్బులు ఇచ్చిన డబ్బులు సుఖం లేదు,
అలాగే మినపప్పు రేటు పెరిగిపోతుంది, అన్నీ పెరుగుతున్నాయి మరి అలాగే.
అన్నీ రేట్లు పెరిగిపోయాయి. నాడవేని రూట్లు లేవు. అదండి పరిపాలన.
మరి మీ ఈ నియోజకవర్గం మాడుగులేనా?
మాడుగులే.
మీ మరి మంత్రిగా కూడా ఉన్నారు,
మంత్రి ఎక్కడ ఉన్నాడో కనబడు, అలా పెద్దబాబు వెనకాతలు తిరుగుతుంటాడు మంత్రి కూడా.
రెండు సార్లు గెలిపించారు. మరి ఏం డెవలప్మెంట్ ఏం లేదా ఈ మాడుగులో?
చేశారు, అదే బిజ్జీలు కడతానన్నారు, మళ్ళీ సీజన్ వస్తుంది. బిజ్జీలు లేవు, ఏవి లేవు, రూట్లు లేవు. ఆటో సోడర్ ఆటో సోడర్ వెళ్ళి రాబడికి టికెట్ ముప్పై రూపాయలు, వీటిని పెట్టుబడి పదిహేను వందలను, సామాన్లు ఐదు వందలు కొంతే మెకానిక్లు వెయ్యి రూపాయలు దింగుతున్నారు. అలా ఉన్నాయి ఇప్పుడు పరిస్థితి అంతా. అంటే రావడం మాత్రం జగనే వస్తాడు, కానీ ఏంటంటే ఈ రేట్లు మాత్రం అయ్యి మామూలుగా
బాగోలేదంటారా? అదే మళ్ళీ ఎందుకు అంటే అంటే జ మీకు నచ్చలేదని ఓ పక్కన చెప్తున్నారు, మళ్ళీ జగనే వస్తారని ఎలా చెప్తున్నారు?
మరి ఈ అప్పులు తీర్చిన ఇవన్నీ తీర్చాలి కదండి. మరి అది
అప్పులన్నీ అప్పులన్నీ ఆయనే తీర్చాలంటారు.
మరి తీర్చాలి కదండి. మరి మరి పెదల మీద వేయాలి, బేరాలు ఎల్లుళ్ళ.
ఏ నాయకుడు అప్పులు చేసినా తీర్చాల్సిన జనమే కదండి.
అది మంచి పనులు ఉన్నాయి కదా కొన్ని పిల్లలకి వాటికి అని వాడాలి.
ఎవరు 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 ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
మళ్ళీ Jagan వస్తే బాగుంటుందండి, అంతే.
అంతేనా? మళ్ళీ ఇది ఎటకారమా ప్రేమ?
నిజమే.
నిజమే.
ఇంక మీ అభిమానం ఎవరు రావాలని?
నాకేం లేదు, మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
అలా కదండి, మీరు ఎట్టి దేవుళ్ళు ఉంటుంది కదా. అది.
మాదేం కాదు, మామూలుగా మేము ప్రజాభిప్రాయ సేకరణ. మీరు మీరు Jagan అని చెప్పారనుకో జగన్నే చూపిస్తాం, ఆయన Chandrababu అని అనుకో Chandrababu చూపిస్తాం, అందరినీ చూపిస్తాం.